మామ, మన కాకినాడ కిరణ్ అన్నయ్య వాళ్ళ అమ్మాయిది హాఫ్ సారీ ఫంక్షన్ జరిగింది కదా, దీనికి నన్ను కూడా ఇన్వైట్ చేశారు. ఇంకా కిరణ్ అన్నయ్యకి నమస్కారం చెప్పి లోపలికి వెళ్ళిపోయా. లోపలికి వెళ్ళాక స్టేజ్ డెకరేషన్, పెళ్లి కూతురు ఎంట్రీ ఉంది మామా, ఇచ్చి పాడేశారంతే. ఈ ఈవెంట్ లో మెయిన్ గా మాట్లాడుకుంటే ఫోటోగ్రఫీ అనేది చాలా చాలా స్పెషల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మా ఫుడ్ బ్లాగర్స్ అందరం కూడా వచ్చాం. ఇంకా స్నాక్స్ విషయానికి వస్తే sweet corn, popcorn, chocolate cake, మిఠాయి, ఫ్రూట్ సలాడ్, రకరకాల జ్యూసెస్ కొన్ని అయితే పొట్టలో వేస్తాం. ఇవన్నీ అరగడానికి కొంతసేపు ఫుడ్ బ్లాగర్స్ అందరూ డాన్స్ కూడా వేసాం. దీంతో పాటు 360 సెల్ఫీ, VR games కూడా ఇక్కడ ఉన్నాయి. అసలైన ఘట్టానికి అయితే వచ్చాం. వెజ్ లో మాడుగుల హల్వా, గారి, అప్పడం, పనసపట్టు బిర్యానీ, రైతా, కాజు పన్నీర్ కర్రీ, పప్పు, రసం, అన్నం, పెరుగు. ఇంకా మాలాంటి నాన్ వెజ్ లవర్స్ కోసం స్వీటు, చిల్లిగారి, థమ్స్అప్, కూల్ డ్రింక్. ఇంకా వేడివేడిగా రొయ్యల దమ్ బిర్యానీ, చిట్టుముత్యాల దమ్ biryani, mutton curry, chicken semi gravy curry, fish fry, తలకాయ కూర, బోటీ కర్రీ, సొరపిట్టు, కోడిగుడ్డు, నెత్తళ్ళు, ఇలా ఆకంతా నింపేశారు మామ. గోదావరి భోజనాలు అంటే ఎలా ఉంటాయో మళ్ళీ మన వాళ్ళు నిరూపించారు. గోదావరి వంటకాలంటే అసలు పేరు పెట్టగలమా? అద్దరు కొట్టేశారు అన్ని కూడా. కిరణ్ అయితే వచ్చిన వాళ్ళందరికీ మంచి ఫుడ్ అయితే చాలా బాగా పెట్టారు. ఐస్ క్రీమ్ కిల్లి కూడా అదిరిపోయాయి. ఈ ఈవెంట్ ని ఎంత బాగా ఆర్గనైజ్ చేసింది ఎవరంటే ఎడిడ్యా ఈవెంట్స్ వాళ్ళు. ఈవెంట్ అయితే చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. మీ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా లో బడ్జెట్ లో బాగా చేస్తారు. ఇక్కడ వరకు చూసారు కదా, మరి ఫాలో కొట్టండి.